Hello అండి అందరికీ, welcome to Kuchu special dishes. ఇలాగా వీటన్నిటిని కలిపి దోశలుగా వేసారంటే రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. దోశలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. ఇంట్లో పెద్దలకే కాదు పిల్లలకి కూడా చాలా బాగా నచ్చుతాయి. అంటే అంత టేస్టీగా ఉంటాయి ఈ దోశలు. ముందుగా ఈ దోశల కోసం ఒక ప్లేట్లో ఒక కప్పు బియ్యం తీసుకుంటున్నాను. ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో మిగిలిన అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా తీసుకోవాలి. ఒక కప్పు బియ్యానికి పావు కప్పు దాకా పెసరపప్పు, పావు కప్పు మినపగుళ్ళు, పావు కప్పు అటుకులు, అలాగే పావు కప్పు దాకా రాగులు వేసుకొని పావు కప్పు దాకా సాయ పెసరపప్పు, ఎల్లో స్ప్లిటెడ్ moong dal అంటాం కదా, అది ఒక పావు కప్పు వేసుకొని పావు కప్పు దాకా లావుపాటి అటుకులు వేసుకొని ఒక టీ స్పూన్ మెంతులు వేసుకోండి. మీకు క్లియర్గా చూపించడం కోసం నేను ప్లేట్లో వేసాను. ఇప్పుడు వీటన్నిటిని ఒక పెద్ద గిన్నెలోకి వేసుకోండి. ఒక పెద్ద గిన్నెలోకి వేసుకొని రెండు మూడు సార్లు నీళ్ళతో శుభ్రంగా కడగాలి. ఇలాగ నీళ్ళతో శుభ్రంగా కడిగిన తర్వాత మళ్ళీ మంచినీళ్ళు పోసుకొని పైన మూత పెట్టేసి ఐదు నుంచి ఆరు గంటల దాకా నానపెట్టుకోవాలి ఈ పప్పులను. నేనైతే ఆరు గంటల దాకా నానపెట్టాను. ఆరు గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి, పప్పులు అటుకులు బాగా నానిపోయాయి కదా. ఈ నానిన వీటన్నిటిని ఇలాగ ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఒకటి లేదా రెండు పచ్చిమిర్చి, అలాగే ఒక ఇంచి సైజ్ అంత అల్లం పైన పొట్టు తీసుకొని వేసుకోండి. వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. పైన ఇలాగ వాటర్ బబుల్స్ వచ్చేలాగా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే మనకి దోశలు అనేవి క్రిస్పీగా ఉంటాయి. అలాగే మీరు మిక్సీ వేసేటప్పుడు నీళ్ళు అవసరం పడితే మనం పప్పులు నానబెట్టే నీళ్ళు ఉంటాయి కదా, అవే నీళ్ళు వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలాగ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ dosa పిండిని ఒక పెద్ద గిన్నెలోకి వేసుకొని ఒక నిమిషం పాటు చేతితో బాగా కలపండి. ఇలాగా కలపడం వలన పిండి బాగా ఫెర్మెంట్ అవుతుంది. ఇలాగా బాగా కలిపిన తర్వాత పైన మూత పెట్టేసి ఎనిమిది నుంచి పది గంటల దాకా పక్కన పెట్టేసేయండి. నేను నైట్ పక్కన పెట్టేశాను. నెక్స్ట్ డే మార్నింగ్కి చూపిస్తున్నాను చూడండి, పిండి ఎంత బాగా పులిసిందో. ఇలాగ పులిసిన పిండిని ఒకసారి బాగా కలుపుకొని సాల్ట్, ఉప్పు మీ టేస్ట్కి తగినంత వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఈ dosa పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలాగా ఉండాలి. ఇలాగా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. దోశల కోసం dosa పిండి అయితే రెడీ అయిపోయింది కదా. ఈ దోశల కోసం dosa పెనం అనేది బాగా హీట్ అయిన తర్వాత ఉల్లిపాయతో ఒకసారి బాగా రబ్ చేయండి. ఉల్లిపాయతో ఒకసారి బాగా రబ్ చేసిన తర్వాత ఒక గరిటెడు dosa పిండి వేసుకొని ఇలాగా బాగా స్ప్రెడ్ చేసుకోండి. బాగా స్ప్రెడ్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక నిమిషం పాటు ఉడికించుకున్న తర్వాత రెండో వైపుకి మార్చుకొని రెండో వైపు కూడా ఒక నిమిషం పాటు ఉడికించుకుంటే మనకి దోశలు అనేవి రెడీ అయిపోతాయి. మీకు సాఫ్ట్ దోశలు కావాలి అనుకుంటే రెండు గరిటెల dosa పిండి వేసుకోండి. రెండు గరిటెల dosa పిండి వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మంట మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే మనకి సాఫ్ట్ దోశలు అనేవి రెడీ అయిపోతాయి. దోశలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. చూసి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you friends, bye bye.